Ready students? Very good. అక్క. అక్క. చదవండి మా పదం. Very good. Next చుక్క. ఏమది? Very good. Next డొక్క. చదవండి, పదం చదువు. ఏమది? Very good. Next నక్క. ఏమి? నక్క. నెక్స్ట్ తిక్క. ఏమది? Very good. Next పిట్ట. పిట్ట. ఏమది? పిట్ట. నెక్స్ట్ లెక్క. లెక్క. చదవండి. Very good. Next లక్క. చదవండి, ఏమది? లక్క. నెక్స్ట్ దిక్క. చదవండి పదం. Very good. Next చెక్క. కరెక్టేనా? చదవండి. ఏం పదం అది? Very good. Next మొక్క. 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 కరెక్ట్ అమ్మా. ఏమది? ఏమది? మొక్క. Very good. Next చుక్క. అయిపోయిందా? నెక్స్ట్ కుక్క. చదవండి మా పదము. ఏమది? Very good. Next ముక్క. ముక్క. ఏమది? మళ్ళీ చదువు. Very good. Next తొక్క.